శ్రీరామనవమి సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ తాలూకా తుప్పత్రాల గ్రామానికి చెందిన ఆలయ అర్చకులు ఆధ్యాత్మికంగా ఎంతో మంది భక్తులకు భక్తి మార్గంలో పయనించేటట్లు తమ వంతు కృషి చేస్తున్న చక్రవర్తి ఆచార్యులు శ్రీరామనవమి సందర్భంగా రాముని పట్ల వారికుండే భక్తి భావంతో ప్రతి బియ్యపు గింజపై శ్రీరామ నామాన్ని గత పది సంవత్సరాలుగా రాస్తూ శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణంలో ఆ అక్షింతలు స్వామివారికి సమర్పించడం జరుగుతుందని దాదాపు ముప్పై ఐదు వేల బియ్యపు గింజలపై రామ నామాన్ని వ్రాసి తన భక్తిని చాటుకున్నారు అలాగే భక్తులందరూ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రతినిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు బియ్యపు గింజలపై శ్రీరామ నామాన్ని వ్రాసే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నట్లు చక్రవర్తి ఆచార్యులు తెలియజేశారు श्री लक्ष्मण चले लक्ष्मण प्रघन्न मम दया प्राम्बो दौ भाषण वेदम राम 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 रामे तेरा मेरा मनोरथ सहस्त्र नाम ततुल्यम राम नाम वरण श्री राम राम रामे तेरा मेरा रामे मनोरथ सहस्त्र नाम ततुल्यम राम नाम वरण श्री राम राम रामे तेरा मेरा रामे मनोरमे सहस्त्र नाम ततुल्यम श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम राम रामेति रमे रामे मनो श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं रामना बा बाज

చెప్పడం వల్ల ఈ రామనామం ఎంత పవిత్రమైందో గురువుగారు చెప్తూ ఆ రామనామాన్ని బియ్యంపై రాస్తే నీకు మంచి సద్బుద్ధి కలుగుతుందని చెప్పి మా గురువు గారు నిర్వచనం ఇవ్వడం జరిగింది ఆ రామనామం రాస్తే నీకు ఎంత గొప్ప శక్తులు కానీ భక్తి కానీ అన్నీ కూడా కలుగుతాయని చెప్పి ఆ యొక్క గురువుగారు చెప్పడం వల్ల ఈ యొక్క నామాన్ని కొంత ఒక రెండు వందల నుంచి వెయ్యి వరకు స్టార్ట్ చేసుకుంటూ వచ్చి మరి ఈ నామాన్ని నిరంతరం రాస్తూ మరి ఆ రామనామాన్ని అనుగుణంగా సంఖ్యలు పెంచుకుంటూ పెంచుకుంటూ గత పది సంవత్సరాల నుంచి ఇప్పటికీ వెయ్యి నుంచి స్టార్ట్ చేసుకుని ముప్పై ఐదు వేల బియ్యం గింజలపై ఈరోజు రామనామం రాస్తున్నామంటే ఆ యొక్క సీతారాముల వారి యొక్క కృప గ్రామ ప్రజల యొక్క సహకారము మరి అట్లాగే ఈ యొక్క గురుకృపా కటాక్షం వల్ల కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం మరి ఈ రామనామం రాయడం వల్ల ఈ సీతారాముల వారి యొక్క ఆలయం నిర్మించడం వల్ల మా గ్రామంలో పూజలు సలపడం వల్ల మా రైతులందరూ కూడా సుభిక్షంగా క్షేమ స్థైర్య ధైర్య వీర విజయాలతో అందరూ కూడా పాడి పంటలతో పుష్కలంగా ఉంటూ మరి ఈ యొక్క కార్యక్రమాలని తోడుపాటుని అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయడానికి వివిధ గ్రామాల నుంచి వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ రాబోయే భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు మరి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేపడుతూ రాబోయే భవిష్యత్తులో కూడా మరి ఈ సంఖ్యను పెంచుతూ మరి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మరి ఈ ఆలయాలను కూడా పునరుద్ధింపజేసి వివిధ గ్రామాలకు కూడా ఈ యొక్క బియ్యం గింజల్ని కూడా సరఫరా చేస్తూ మరి అయోధ్యకు కానీ మరి అట్లాగే వివిధ గ్రామాలకు అడిగినటువంటి గ్రామాలకు కూడా పంపుతూ ఈ సంఖ్యను పెంచాలని చెప్పి కూడా మున్ముందు మేము తెలుసుకున్నాం మరి ఈ యొక్క సంఖ్యను కూడా పెంచడానికి నిర్వచనంగా ఆ యొక్క సీతారామ రాముల వారి ఆశిస్సు మాకు మంచి మనిషిని కేటాయించి మనసు మనిషిని ఆశన్నారు ఆయన జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మున్సిపాలిటీలో గల మజరా గ్రామం అయినటువంటి తుపత్రాల గ్రామంలో ఉన్నటువంటి సీతారాముల వారి యొక్క గుంటి రంగనాథ స్వామి శివాలయం యొక్క పూజారిగా చక్రవర్తి మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా సీతారాముల వారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా మరి బియ్యంపై ప్రతి సంవత్సరం కూడా గత పది సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క రామనామం రాస్తూ గ్రామంలో జరిగే కళ్యాణంలో యొక్క తలంబ్రాలలో వీటిని కలుపుతూ స్వామివారి యొక్క కృప కటాక్షాలు అంతా కూడా మరి గ్రామంపై ప్రజలపై అంత కూడా ఉండి గ్రామంలో ఉన్నటువంటి రైతులు పిల్లలు అందరూ కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది కాబట్టి మరి ఈ కార్యక్రమం విజయవంతం కావడము అంతా కూడా రాముల వారి యొక్క కృపా కటాక్షమే మరి అలాంటి సద్బుద్ధి ఆలోచన కలగడం కూడా సీతారాముల వారి యొక్క కృపా కటాక్షం రంగనాథ స్వామి యొక్క కృపా కటాక్షమే అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొని ప్రజలందరూ కూడా మరి ఈ గ్రామంలోకి వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొనే వారందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని సీతారామల వారిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం జై